నమస్కారం, Sri Devotional Hub ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎంతో విశిష్టమైన మార్గశిర లక్ష్మీవార వ్రతం గురించి తెలుసుకుందాం. పురాణాలలోని కథ. ఒకనాడు నారదుడు పరాశర మహర్షి త్రిలోకాలు సంచరిస్తూ భూమికి వచ్చారు. ఒక గ్రామంలో స్త్రీలంతా ఇళ్లను గోమయంతో అలికి ముగ్గులు వేసి లక్ష్మీదేవి పూజకు సిద్ధమవుతున్నారు. ఈ దృశ్యం చూసి నారదుడు పరాశర మహర్షిని ఇలా అడిగాడు. మహర్షి, ఇక్కడ ప్రజలు చేస్తున్న ఈ పూజ విశిష్టత ఏంటి? అప్పుడు పరాశర మహర్షి చెప్పారు, ఈ వ్రతం మహాలక్ష్మి స్వయంగా భూలోకానికి వచ్చి ప్రజలందరికీ నేర్పినది. ఈ వ్రతం వల్ల భక్తులు సిరి సంపదలను పొందడమే కాకుండా ఆధ్యాత్మిక శాంతిని కూడా పొందుతారు. లక్ష్మీదేవి ఈ వ్రతం పద్ధతులను నేర్పినప్పటి నుండి భూలోక ప్రజలు ఇది పాటిస్తూ సకల ఐశ్వర్యాలను పొందుతున్నారు అని చెప్పారు. మార్గశిర మాసం గురువారం ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేయాలి. ఇల్లు గోమయంతో అలికి శుభ్రంగా తీర్చిదిద్దాలి. ఇంటి ముందు గడప వద్ద బియ్యం పిండితో ముగ్గులు వేసి లక్ష్మీ పాదముద్రలు వేయాలి. పూజాస్థలాన్ని శుభ్రం చేసి పీఠంపై కొత్త బియ్యాన్ని పోసి కొత్త కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో శుభ్రం చేసిన వక్కను పెట్టాలి. కొలత పాత్రపై ఎర్రని వస్త్రాన్ని అలంకరించి ఎర్రని పూలతో పూజ చేయాలి. లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రాన్ని పూజా స్థలంలో ఉంచి దీపం వెలిగించి ధూపదీపాలతో పూజ చేయాలి. ప్రత్యేక నైవేద్యాలు. మొదటి గురువారం పులగం, రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పాలు పరమాన్నం, నాలుగవ గురువారం చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం పూర్ణం బూరెలు. ఆచరించవలసిన నియమాలు. గురువారం పూట శుభ్రతను పాటించడం చాలా ముఖ్యం. పిల్లలను తిట్టకపోవడం, ఇంటిని శుభ్రంగా ఉంచడం లక్ష్మీ కటాక్షానికి కారణమవుతాయి. పూజ అనంతరం పసుపు కుంకుమ పంచడం ద్వారా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఈ పూజ ప్రతి గురువారం శ్రద్ధగా చేస్తే లక్ష్మీదేవి కటాక్షం పొందవచ్చు. ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. ధన్యవాదాలు. మన Sri Devotional Hub ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.